దానియేలు గ్రంథము 6వ అధ్యాయము 10వ వచనము ఒకసారి చూసినట్లయితే, ఇటు శాసన సంతకము చేయబడినని దానియేలు తెలుసుకొన్నను అతడు తన ఇంటికి వెళ్ళి యథాప్రకారముగా అనుదినము ముమ్మారు మోకాలుని తన ఇంటి పైకిటికీలు jerusalem తట్టునకు తెరవబడి ఉండగా తన దేవునికి ప్రార్థన చేయుచు ఆయన స్తుతించు వచ్చెను. హల్లెలూయా. ఇక్కడ దానియేలు గురించి మనందరికీ తెలిసిందే. మరి సింహాల బోన్లో దానియేలును వేయాలి అని చెప్పని ఒక రాజు, మరి అక్కడున్న ఊరి జనంలో పెద్దలందరూ కూడా దానియేలు మీద కక్ష కట్టారు. ఏమనంటే ప్రార్థన చేస్తున్నారు, మరి రాజు చెప్పిన శాసనాన్ని మర్చిపోతున్నాడు, రాజుకే కదా నమస్కరించాల్సింది, ఇక ఏ దేవుణ్ణి పూజించకూడదు అనే ఒక శాసనాన్ని ఈయన అతిక్రమించాడు, మరి నడవకుండా మరి ఆయన దేవుణ్ణి స్తుతిస్తున్నారని పెద్దలందరూ కక్ష కట్టి రాజు దగ్గరికి వెళ్ళి మరి దానియేలు మీద లేనిపోని అన్నీ కూడా మరి చెప్పడం జరిగిద్ది. మరి రాజుకి ఎక్కిస్తారు అన్నీ కూడా. మరి దానియేలు మీద పగగా, శత్రువుగా, ఆయన మీద కక్ష కట్టేవాడిగా, ఆ ఒక పగబట్టేవాడిగా రాజును తయారు చేస్తారు. అయితే దానియేలుకు తెలుస్తుంది ఈ విషయం, ఇట్లా రాజు ఇలాగ ఆజ్ఞను జారీ చేశాడు, ఇగో రాజుకు తప్ప మరి ఏ దేవుడికి నువ్వు పూజించకూడదంట అని చెప్పని ఒక శాసనము మరి వినడం జరిగిద్ది. దానియేలు వినినప్పటికీ దానియేలు విడిచిపెట్టాడు అనుకున్నారా? మనమైతే ఒక ముద్ర ఇప్పుడు మీ అందరికి సహజంగా తెలుస్తూ ఉంటుంది, మరి త్వరలో ఆ ముద్ర కూడా రాబోతుంది అని చెప్పని కూడా మరి వినపడుతూ ఉన్నాయి వార్తలు. మరి ఎంతవరకు నిజమో అబద్ధమో అనేది మనకు తెలియదండి. దేవుని పరిశుద్ధ గ్రంథంలో రాసిన ప్రతి విషయము కూడా అక్షరాలు ఎక్కడ తప్పిపోకుండా ఖచ్చితంగా నెరవేరబడుతుంది. మరి ముద్ర అనేది వేసుకుంటేనే, ఇక్కడ మనం ఈ ముద్ర ఒక ముద్రను ధరిస్తేనే మనకు సమస్తమును కూడా మరి నిత్యావసర వస్తువులే కానివ్వండి, మన అవసరతలే కానివ్వండి, ఏవైనా కూడా మనకి ఇస్తారు, మనం తీసుకోవడానికి పొందుకోవడానికి అర్హులము అనేది ఈ ముద్ర వేయించుకుంటేనే ఈ ప్రభుత్వం వారు ఇస్తారు అనేది ఒక ఆజ్ఞ అయితే ఉంది. కానీ ఆ ముద్రను వేయించుకున్న వారైతే పరలోక రాజ్యానికి వారసులు కారు అనే ఒక మాట కూడా పరిశుద్ధ గ్రంథంలోనే ఉందన్నమాట. మరి అయితే ఇక్కడ ఏం జరిగిందంటే దానియేలు తెలుసుకొని ఆ శాసనమట, నా దేవుడు నన్ను రక్షించగలడు, నా దేవుడు నన్ను కాపాడగలడు అనే నమ్మకంతో ఎన్ని ఆజ్ఞలు విన్నా, ఎన్ని శ్రమలు వచ్చినా నాకు don't care అనుకొని వెళ్ళిపోయి ఏం చేస్తున్నాడంట, యథాప్రకారముగా ప్రార్థన చేస్తున్నాడంట. మళ్ళీ ఎక్కడికి వెళ్ళి jerusalem తట్టు కిటికీలు తెరిచి మరలా ప్రార్థన చేస్తున్నాడంట.
మరి యథాప్రకారంగా ముమ్మారు తను విధానము మరచిపోకుండా ఆ క్రమాన్ని పాటిస్తూ కూడా ప్రార్థన చేస్తూ ఉన్నాడంట. మరచిపోకుండా, విడిచిపెట్టకుండా మరి దానియేలు ప్రార్థన చేస్తూ దేవునితో ఎంతగానో ఎదుగుతున్నారు. మనమైతే చిన్న చిన్న శ్రమరాంగాలను విడిచిపెట్టేస్తాం. మనల్ని ఒకళ్ళు వచ్చి చంపేస్తాం మీరు ప్రార్థన చేస్తే అంటే, మేము బతకడానికి ప్రార్థన చేయకపోవడానికని ఇష్టమే కానీ మా ప్రాణాలు మాకు కావాలి అని చెప్పని అనుకుంటూ ఉంటాం. మనకి ఏదైనా సరే ప్రార్థనైనా వదిలిపెట్టడానికి ఇష్టపడతాం, కానీ దేవుడిచ్చిన ఆజ్ఞలు పాటించం, ఆజ్ఞలను త్రోసివేస్తాం, నిజముగా కట్టబడం. మన యొక్క ఆత్మలో నిజం ఉండదు, మన జీవితంలో నిజం ఉండదు, మన బ్రతుకులో నిజం ఉండదు. మరి సమస్తంలో కూడా మనం చూసుకున్నట్లయితే ఈ లోకమంతటిలో కూడా ఏదైనా మనకు సంభవిస్తుంది అంటే దాన్ని మనం ధరించుకునే వారిగా ఉంటాం, అంతేగాని దేవుని విడిచిపెట్టేస్తుంటాం. నిజమైన రక్షకును త్రోసివేస్తూ ఉంటాం. నిజమైన దేవుణ్ణి విడిచిపెట్టి మన ఇష్టమైన బ్రతుకు జీవిస్తూ ఉంటాం. ప్రియ సహోదరి సహోదరుడా, నీకెట్టి శ్రమ వచ్చినా, నీకెట్టి బాధ వచ్చినా, నీకెటువంటి కష్టం వచ్చినా సరే దేవుణ్ణి విడిచిపెట్టొద్దు. దానియేలు విడిచిపెట్టలేదండి. విడిచిపెట్టకపోవడం వల్ల ఆ సింహాల బోనులో వేసినప్పుడు దానియేలుకి కుక్కల వలె సింహాలు కాపలా కాసినాయి. హల్లెలూయా! కుక్కల వలె కాపలా కాసినాయి సింహాలు, వాటి నోర్లు మూసివేశాడు దేవుడు. మరి ఈరోజు నీవు కూడా చిన్న చిన్న విషయాలకి భయపడుతూ దేవుణ్ణి వదిలిపెట్టేస్తున్నావేమో. నా భర్త మందిరానికి పంపించనని చెప్పని భర్త మాట ప్రకారం ఆగిపోతున్నావేమో. లేదు నా బిడ్డలు ఊరుకోరు మందిరానికి వెళ్తే నీ బిడ్డలను బట్టి ప్రార్థనకు ఆగిపోతున్నావేమో. లేదు నా బంధువులు ఎక్కడ నన్ను హేళన చేసి మాట్లాడతారో, నేను పరిశుద్ధ గ్రంథాన్ని తీసుకొని మందిరానికి వెళ్తుంటే ఎక్కడ నా మీద నిందలు వేస్తారని చెప్పని ఆగిపోతున్నావేమో. అనేకమైన కారణాలు వెతుక్కుంటున్నావేమో మందిరం పోగొట్టుకోవడానికి. జాగ్రత్త సుమి, దేవుడు మీతో మాట్లాడుతున్నాడు. దేవుని మందిరం విడిచిపెట్టద్దు, దేవుని మందిరాన్ని కోల్పోవద్దు, మిస్పా అనుభవాన్ని నువ్వు త్రోసివేసుకోవద్దు. ఆ అనుభవం నీకుంటే దేవుడు తోడుగా ఉంటాడు, దేవుడు సహాయం చేస్తాడు. ఏదైనా సరే ప్రార్థన వల్లనే మనం పొందుకోగలము. ఎట్టి కార్యాలైనా మనం ప్రార్థన లేనిది మనం ఏమి కూడా చేయలేని వారిగా ఉంటాం. ప్రార్థన జీవితం కలిగి నువ్వు ఒక్కసారి నువ్వు చూసుకో, నీ విజయాలు నువ్వు లెక్కలేనన్ని, లెక్కించుకోలేనన్ని విజయాలు నువ్వు చూస్తావు.